ఖమ్మం జిల్లా బోనకల్లు మండలం రాయన్నపేట గ్రామం. కర్ణాటి కోటేశ్వరరావుని సర్పంచ్గా గెలిపించండి, ఉంగరం గుర్తుకే మన ఓటు అంటూ కాంగ్రెస్ నాయకులు, టీడీపీ నాయకులు ప్రచారం.
మారుపల్లి ప్రేమ్ కుమార్.
అభివృద్ధి చేశారు.
మాకు గత 4 పీరియడ్లుగా భట్టి విక్రమార్క గారు మా రాయనపేట గ్రామానికి, మాకు భట్టి విక్రమార్క గారికి మా కర్ణాటి రామకోటేశ్వరరావు గారు బోనకల్ మండలంలో కుడిభుజంగా ఉంటారు. మా కర్ణాటి రామకోటేశ్వరరావు గారు మా గ్రామానికి సంబంధించి కానీ మా మండలానికి సంబంధించి కానీ ఏ విధమైనటువంటి సిఫార్సు లేక కానీ బట్టి గారి దాకా పోయిన వెంటనే మాకు ఏ కార్యక్రమం కావాలన్నా వారు మాకు ముందుగా చేసేవారు. అదేవిధంగా గత 5 సంవత్సరాలు మా పీరియడ్లో కానీ మొన్న జరిగిన పీరియడ్లో కానీ మాకు అధికారం లేనప్పుడు కూడా మాకు భట్టి విక్రమార్క గారు మా కోటి గారు ఏ కార్యక్రమం చెప్పినా కానీ మేము గతంలో ఈ రాయనపేట గ్రామంలో ప్రతి రోడ్డును కూడా సీసీ రోడ్డుగా చేయడం జరిగింది. అదేవిధంగా మాకు ఇప్పుడు రీసెంట్గా నారాయణపురం రోడ్డు ఒకటి భట్టి విక్రమార్క గారు మాకు చేయటం జరిగింది. అదేవిధంగా మాకు ఇప్పుడు శ్మశాన వాటిక బాగా ఇబ్బందిగా ఉంది. దాన్ని మా కోటి గారు 30 లక్షల రూపాయలని ఇప్పుడు ప్రస్తుతం కేటాయించడం జరిగింది. తర్వాత మొదటి విడతలో మాకు 24 ఇళ్ళు వచ్చినాయి. ఖచ్చితంగా మేము పార్టీ రహితంగా ఆ పార్టీ ఈ పార్టీ అని కాకుండా కేవలం భేదవాళ్ళని చూసే ఇచ్చినాం. ఇది నిరంతర కార్యక్రమాన్ని మాకు ఏప్రిల్ నెలలోనే మళ్ళీ వస్తాయని మాకు మా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మొన్ననే ప్రకటించడం జరిగింది. రెండో విడతలో కూడా 4 ఇళ్ళు వస్తాయి మాకు. ప్రతి ఒక్కళ్ళకి కూడా అర్హులైన ప్రతి ఒక్కళ్ళకి కూడా మేము ఇప్పుడు ఎలక్షన్లో తిరుగుతున్నాం అనే కానీ పార్టీ రహితంగానే వాటిని కూడా ఇస్తాం. అదేవిధంగా మాకు ఇల్లు లేని ఇల్లు ఖాళీ స్థలాలు లేవు. ఖాళీ స్థలాలు లేని వాళ్ళకి మా కాడ ఒక మా కోటి గారు సర్పంచ్ కాగానే మా దగ్గర ఒక ప్లాన్ ఉంది. అదేంటంటే వాళ్ళకి ఖాళీ స్థలాలను కూడా మేము చూపించి మొదటి విడతలో వాళ్ళు కట్టుకునే వాళ్ళ ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇల్లు ఇవ్వటం మేము బాధ్యతగా తీసుకుంటున్నాం. మా గ్రామంలో 10 సంవత్సరాలుగా రేషన్ కార్డు లేవు. కానీ మా గ్రామం నుంచి ఏ ఒక్కళ్ళని కూడా మండల ఆఫీస్ కానీ వాళ్ళ ఇప్పుడు ఇక్కడ దాదాపు చాలా మంది ఉన్నారు తీసుకున్న వాళ్ళు. ప్రతిదీ కూడా నేను నాతో పాటుగా మా యువ నాయకుడు సతీష్ అన్నాడు. మా సారు ఏ కాగితం తీసుకొచ్చినా సరే వాళ్ళ రేషన్ కార్డులు ప్రతి ఒక్కళ్ళకి నాకు రేషన్ కార్డు లేదు అని రాయనపేటలో ఎవరు అంటానికి లేదు. పెళ్ళైన ప్రతి ఒక్కళ్ళకి కూడా రేషన్ కార్డు ఇప్పించాం. ఈ ఉంగరం గుర్తు, ఉంగరం గుర్తు మా అంచనా మేము ఇక్కడ రాయనపేట గ్రామంలో కనీసం 300 మెజార్టీతో గెలవబోతున్నామని అతీతంగా మేము ఏ పార్టీ చూడట్లేదు. ఇప్పుడు మాకు ఇంతమంది ఎందుకు జమ అవుతున్నారంటే అన్ని పార్టీలో ఉన్నారు. ఒక పార్టీగా మా నాయకుడు ఒక పార్టీని చూడ్డు. ఇంటికి వచ్చి నాకు ఈ పని కావాలి అంటే ఎమ్మటే పలానా వాళ్ళు వచ్చారు, ప్రేమ్ కుమార్ వెళ్ళి వాళ్ళ పని చేసి పెట్టు. ఆ విధమైన నాయకత్వం ఉంది కాబట్టి ఈ రోజున మా రాయన్నపేట గ్రామం అంతా కూడా మా కర్ణాటక కోటి గారి వెనకుండి సైనికులాగా పనిచేస్తున్నారు.
చెప్పండి, మీ పేరేంటి?
నా పేరు మరీ నాగేశ్వరరావు అండి.
ఎన్నో వార్డు?
రెండో వార్డు.
మీరు గెలిస్తే మీరు గ్రామానికి ఏ విధంగా డెవలప్మెంట్ చేస్తారు?
నేను గెలిస్తే మంచిగా డెవలప్ చేద్దాం అనుకుంటున్నాను.
ఏం చేద్దాం అనుకుంటారు?
రోడ్లు ఉన్నాయి, ఏమన్నా కానీ ఏదైనా లైట్లు ఉన్నాయి ఏమన్నా అలాంటివి ఏమైనా చిన్న సమస్యలు చేస్తే
ఏదైనా సమస్య? సర్పంచ్ గారి దృష్టికి తీసుకెళ్ళి మంచి పనులు చేద్దాం అనుకుంటున్నారు. ఓకే.
పెన్షన్ లాంటి అలాంటివి ఏమైనా ఉంటే సర్పంచ్ గారి దృష్టికి చేసుకుని చేపిస్తాం.
నెక్స్ట్ సార్, మీ గ్రామానికి మీరు ఫస్ట్ వార్డులో ఉన్నారు కదా,
సర్పంచ్ గారు బాగానే చేస్తారు. బిల్లులు ఇచ్చారు, గేదెలు ఇచ్చారు, అన్ని బాగానే చేస్తారు. గ్యాస్ కూడా వచ్చింది. ఉంగరం గుర్తు వేసి తర్వాత గ్యాస్కి నాకేయండి.
నా పేరు ఎంగళ వెంకటేశ్వర్లు. మా సర్పంచ్ గారి సహకారంతో మాకు ఎస్సీ కాలనీలోని సైడ్ వాల్స్, తర్వాత తూర్పు రోడ్డు, అది రివిట్మెంట్ అవన్నీ మా సర్పంచ్ గారి సహకారంతో చేస్తున్నాం.
ఐదో వార్డు ఏం చేస్తావు? వాళ్ళ సమస్యలు ఏం చేస్తావు? ఏం పేరు మేడం? కవిత.
ఏదన్నా సమస్యలుంటే ప్రెసిడెంట్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఊరిని బాగు చేయాలని ట్రై చేస్తాం.
ఓకే.
సార్ ఉంగరం గుర్తు కోటి గారి, నాది వచ్చేసి గ్యాస్ పై గుర్తు. నా వార్డులో ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ నేను సర్పంచ్ గారి దగ్గరికి చెప్పినా కానీ సార్ దగ్గరికి తీసుకెళ్ళి చెప్తాను. ఎటువంటి ప్రాబ్లం లేకుండా చూసుకుంటాను నా వార్డు.
మా కోటి గారు ఎన్నో పేదలకు ఎన్నో సహాయం చేసిండ్రు, ఇంకా చేయాలనే కోరుకుంటున్నారు. కాబట్టి కోటి గారు గుర్తు ఉంగరం గుర్తు సర్పంచ్ గారు. నాది 9వ వార్డు. గ్యాస్ పొయ్యి సర్పంచ్ గారి దృష్టికి తీసుకురావాలని, పరిష్కరించాలని కోరుకుంటున్నాను.
తీసుకెళ్లి
ప్రెసిడెంట్ తీసుకుని ఈ సమస్య కాలనీలు కానీ, సైడ్ వాల్స్ కానీ, లైట్లు కానీ ఏదైనా సర్పంచ్ తీసుకుపోయి చేసేటట్టు నాకు ఉంగరం గుర్తు మా ప్రెసిడెంట్ గారు.
ఉంగరం గుర్తు నాది. రెండో వార్డు.
రెండు మొదటి గుర్తులే.
మందికట్ల బాగా ఇచ్చిన నాకు.
రాయన్నపేట గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మా ప్రియతమ నాయకులు కర్ణాటి రామకోటేశ్వరరావు గుర్తు ఉంగరం గుర్తు. కావున రాయన్నపేట ప్రజలందరూ కూడా ఈ ఉంగరం గుర్తుపై తమ యొక్క ఓటు ముద్ర ఓటును వేసి రాయన్న కోటి గారిని బలమైన మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. అట్లాగే 10 వార్డులలో పోటీ చేసినటువంటి మా వార్డు మెంబర్స్ ను కూడా గెలిపించవలసిందిగా కోరుతున్నాం.
పార్కులు అజయ్ ఘోష్. ఇది రాయన్నపేట గ్రామం. ఒక 30-40 సంవత్సరాల్లో ఎవడు అభివృద్ధి చేయనంత అభివృద్ధి బట్టి గారి ఆధ్వర్యంలో, కొట్టి గారి ఆధ్వర్యంలో అసలు ఒక రాయనపేట గ్రామంలో ఎక్కడ రోడ్డు కానీ సింగిల్ ఎక్కడ గొంతుల్లో కూడా రోడ్లు కానీ మంచినీళ్ళు కానీ అన్నీ చేశాడు కోటి కర్ణాటక కోటి.
రామకోటేశ్వరరావు.
వాటర్ ప్రాబ్లం కానీ ఏదైనా వివాదరహితుడు, ఎక్కడ గొడవలకు బాడు. రామకోటిది ఉంగరం గుర్తు, ప్రెసిడెంట్ గుర్తు, వార్డులు 10 వార్డులు 10 కొడుతున్నాం అవుట్ రైట్. ఉంగరం గుర్తు కూడా 200-300 మెజార్టీ రామకోటి గారికి అందరికీ ఓట్లు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీడియా వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఓకే సెలవు తీసుకుంటాం.
మీరు గ్రామానికి ఏ విధంగా డెవలప్మెంట్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నారు?
గ్రామానికి డెవలప్మెంట్ చేయడానికి నేను గతంలో కూడా చేశాను. పోయినసారి మల్లుపట్టి విక్రమార్క గారు తీసుకొని అప్పుడు డిప్యూటీ స్పీకర్గా ఉన్నప్పుడు పోయినసారి రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో 9 కోట్లతోని 1100 ఎకరాలకు ఎత్తిపోతల పథకం, కోటి రూపాయలు చెరువు కాలువకి సీసీ రోడ్లు ఇవన్నీ చేసి నేను చాలా డెవలప్ చేశాను. ఇప్పుడు చేసేది ఏంటంటే మా ఊరు Rayannapeta to Narayanapuram via Kalakota BT road ఒకటి. మాకు కలకోట చెరువు కింద మా గ్రామంలో 1100 ఎకరాల మాగాడు ఉంది, ఆయకట్టు. దానికి ఆ కాలువకి సైడ్ వాల్స్ కట్టించి దాన్ని పటిష్టపరిచి కాలువ కట్టలు అన్నీ కూడా సీసీ రోడ్లు వేయించి చేసే ప్రణాళికలో భాగంగా ఒక 30 లక్షల రూపాయలు సీసీ రోడ్డుకి ఆల్రెడీ నిధులు మంజూరు చేయడం జరిగింది బడ్జెట్ మార్గాలు. ఇక తర్వాత కూడా అవి మిగతాయి కూడా మంజూరు చేయించి నేను గత 25 సంవత్సరాల నుంచి బడ్జెట్ మార్కెట్లో ఉంటున్నా కాబట్టి నేను ఏది అడిగితే అది ఈ గ్రామానికి చేస్తాను. ఈ గ్రామం అభివృద్ధి చేయటంలో మొదటి నుంచి కూడా నేను ముందే ఉన్నాను. నేనే గ్రామాన్ని అభివృద్ధి చేశాను అని నమ్మగలుగుతా, నమ్ముతా. పోయిన గవర్నమెంట్లో 200, మా ఊరు ఇది చిన్న ఊరు, 275 ఇందిరమ్మ ఇళ్ళు తీసుకొచ్చి ఈ ఊళ్ళో నిర్మించడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు 24 ఇళ్ళు తీసుకొచ్చి మొదలుపెట్టాం. స్లాబ్లు వరకు వచ్చిన వయా కలకోట రోడ్డు ఒకటి, అది 2 కిలోమీటర్లున్నర ఉంది. ప్లస్ కలకోట చెరువు నుంచి రాయనపేట కాలువ దాదాపు కిలోమీటర్న్నర, 2 కిలోమీటర్లున్నర ఉంటుంది. 2 కిలోమీటర్లున్నర సీసీతో లైనింగ్ చేయించి దాన్ని పటిష్టపరిచి లాస్ట్ చివరిలో ఎస్సీ బీసీ భూములు ఉన్నాయి. వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు నీళ్ళ కోసం. వాళ్ళకి సమృద్ధిగా నీళ్ళు అందేటట్టు ప్రయత్నం చేస్తాం. చిన్న చిన్న ఈ సీసీ రోడ్లు చాలా వరకు అయిపోయినాయి. ఇది ఏదైనా కొంచెం ఉంటే ఆ సీసీ రోడ్లు నేను చెప్పేది అదే. ఇప్పుడు అక్కడ ఈ చెరువు కట్టకి అటు శ్మశానంకి లేట్లో పోయేదానికి ఆల్రెడీ 30 లక్షల రూపాయలు సీసీ రోడ్డు కాలకట్టకి శాంక్షన్ అయింది. ఇంకా మిగిలిన డబ్బులు కూడా చేపిస్తాం త్వరలో, ఒక 6 నెలల్లోనే, మళ్ళీ ఎక్కువ రోజులు కూడా కాదు, 6 నెలల్లో చేపిస్తాం. మీకు ఉంగరం గుర్తు.
ఉంగరం.